నమస్కారం, జనం టీవీ తెలుగు వార్తలకి స్వాగతం. సూర్యాపేట జిల్లా పాలకవీడు మండలం రాఘవాపురం గ్రామంలో ప్రమాద స్థాయిలో ఉధృతంగా ప్రవహిస్తుంది వేములవేరు వాగు. ఈ వరద ప్రవాహానికి బ్రిడ్జి పూర్తిగా నీట మునిగిపోయి మఠంపల్లి నుండి దామరచెర్లకు రాకపోకలు స్తంభించాయి. ఈ వరద ఉధృతికి వాగు ఒడ్డున కరెంటు స్తంభం విరిగిపడి మీగడం పహాడ్, తండా, రాఘవాపురం గ్రామాలకు రాత్రి నుండి విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. అనేక గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయి విద్యుత్ సరఫరా లేక తీవ్ర అవస్థలు పడుతున్నారు ప్రజలు.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.